హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుల పథకం అయితే ప్రారంభించారు పొంగులేటి శ్రీనివాస్ గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే పేద ప్రజలు మనకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే స్థలం లేని వాళ్ళు కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే మనకైతే సాయంగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి దీనికి అర్హత కలిగిన ఎంతమంది ఉన్నారు, అలాగే మనకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఈ పథకం ఏ రోజున ప్రారంభిస్తున్నారు, దీని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఒకవేళ మీరు ఇందిరమ్మ పథకం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఏ రోజున వస్తుంది, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ కానీ ఏదైనా సరే నేను ఇన్ఫర్మేషన్ అనేది మీతో అయితే షేర్ అయితే చేసుకుంటా. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఇందిరమ్మ పథకం ఇల్లు అనేది. సో ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి మనకైతే ఇల్లు లేని వారికైతే ఇల్లు కట్టేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని. ఒకవేళ మీకు ఇల్లు స్థలం లేకపోయినా సరే గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్స్ అనేవి మనకైతే అలర్ట్ చేసిన తర్వాత ఆ ఇల్లు కట్టుకోవడానికి అయితే సాయంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే ఉంటుంది. అలాగే ఇల్లు స్థలాలు ఉన్నవారికి అయితే అండగా వచ్చేసి మనకైతే ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి 5 లక్షల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి 4500 ఇల్లు నుంచి 5000 ఇల్లు వరకు అయితే కేటాయించి ప్రతి నియోజకవర్గంలో పేద ప్రజలకైతే అందించడమే ముఖ్య లక్ష్యంగా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనుకుంటుందట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి అలాగే రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే దీనికి అర్హత కలిగి ఉంటారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ఇల్లులు అయితే శాంక్షన్ అయితే చేస్తున్నారు ఈ నెల 26వ తారీఖు నుంచి. అలాగే తెల్ల రేషన్ కార్డులు మనకి ఏదైతే రేషన్ కార్డు పొందాలి అనుకుంటున్నారో నూతన సంవత్సరం అడుగు పెట్టగానే దీని గురించి కూడా ప్రారంభించారట. సో మొత్తానికి నూతన సంవత్సరంలో మనకి అడుగు పెట్టగానే ఈ నెల 26వ తారీఖు నుంచి కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళైతే వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు కూడా మంచి అవకాశం అయితే ఉందండి. సో ప్రతి దానికి మనకైతే రేషన్ కార్డు అయితే కామన్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.